Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు మరొక కొత్త షాప్ నుండి ఈ వీడియోని చేస్తున్నానండి. షాప్ నేమ్ వచ్చేసి మంగళగిరిలోనే అతిపెద్ద హోల్సేల్ షాప్ అయినటువంటి chillapalli handlooms అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీకు ఒక బంపర్ ఆఫర్ కూడా ఉంది అండి. అది ఏమిటంటే, ఎవరైతే మన ఛానల్లో ఈ వీడియోని చూసి
10,000 రూపీస్కి పర్చేజ్ చేస్తే డైరెక్ట్గా షాప్కి వెళ్ళైనా సరే, ఆన్లైన్లో అయినా సరే మనకు 1500 విలువ చేసే ఒక కాటన్ శారీ కానీ పట్టు డ్రెస్ మెటీరియల్ కానీ ఫ్రీగా లభిస్తుందండి. ఈ షాప్లో మనకు ఆల్ టైప్ ఆఫ్ హ్యాండ్లూమ్ pattu sarees, dress materials, Ajrakh print, Bagla print, digital print sarees అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్కే సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తున్నారండి ఫ్రీ షిప్పింగ్ తోటి. ఈ షాప్ అడ్రస్ మనకు చాలా ఈజీగా ఉంటుందండి. మంగళగిరి విజయవాడ గుంటూరు బైపాస్ సర్వీస్ రోడ్లో ఉంటుందండి. ఊర్లో కూడా వెళ్ళే పని లేకుండా చాలా ఈజీగా మనం ఈ షాప్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఒకసారి షాప్ని విజిట్ చేయండి. చాలా పెద్ద హోల్సేల్ షాప్, చాలా విశాలంగా చాలా మోడల్స్ అన్నీ కూడా మీరు చూడగలుగుతారు. మీకు నచ్చుతాయి కూడా అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ అడ్రస్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
Chillapalli handlooms Mangalagiri special Avantika border అందరి దగ్గర ఉంటుంది అనుకుంటున్నారు కదా, ఇక్కడ చూడండి వేవ్స్ వస్తుంది, సాదాగా ఉండదు మన చీర. 2650 రూపాయలు. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్లు వస్తాయి. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, కలర్స్ కాంబినేషన్స్ చాలా స్పెషల్గా ఉంటాయి. ఇవి కాంట్రాస్ట్తో వస్తుంది. దానికి బోర్డర్లో కూడా వేవ్స్ వచ్చినట్లు వస్తుంది చూడండి. ఇది మన స్పెషల్ chillapalli handlooms మంగళగిరిలో 2650లో. బ్యూటిఫుల్ కలర్స్ కాంబినేషన్స్, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ కలర్స్ చాలా గ్రాండ్గా ఉంటుంది. ఈ చీరలకి మీరు బ్లౌజులన్నీ కుట్టించుకోవచ్చు. 2x2 ruby cloth lining వేసుకుని మా షాపులో ఉన్న చీరలన్నిటికీ బ్లౌజులు కుట్టించుకోవచ్చు. వాషబుల్ సంగతి అడుగుతున్నారు. డ్రై వాష్ చేసుకుంటే ఫస్ట్ టైం మంచిది చెప్తాం క్లారిటీగానే, కానీ తెలియకుండానే ట్విస్ట్ చేస్తారు. షాంపూలో వాష్ చేసుకోవచ్చు, షాంపూలో ముంచి తీసి అలాగే ఆరవేయాలి. కానీ మీరేం చేస్తారంటే నీళ్ళతో ఉంది కదా అని చెప్పి ఇలా అంటారు.
అప్పుడు తేడా వస్తుంది, చీర పాడవుతుంది. ఇది నిలువుదారం పట్టు, అడ్డం కాటన్తో నేసిన చీరలు, మంగళగిరి చీరలు పట్టువి. అందుకోసమని చెప్పి మీకు డ్రైవాష్ అని చెప్తారు. చాలా చక్కగా వాడుకునే వాళ్ళు ఉంటారు. అమ్మలు కొంతమంది చెప్పారు, మా చీరలు కట్టుకొస్తుంటారు అప్పుడప్పుడు, మామూలుగానే వాష్ చేసామండి అని చెప్తారు. వాళ్ళు ట్విస్ట్ చేయరు, షాంపూలు వాష్ చేసుకుంటారు. 2950 రూపాయలు, Kanchi border style designer saris ఇట్లా ఉంటాయి. చాలా గ్రాండ్గా కలర్స్ కాంబినేషన్స్ బాగొస్తాయి. మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు స్వయంగా కలర్స్ డైయింగ్ చేయిస్తారు. బోర్డర్స్ ఏ బోర్డర్కి ఏ రంగులు, ఏం చీరలకి ఏం పెట్టాలి అన్నీ చూసి జాగ్రత్తగా చేస్తారు. అసలు చూసారు ఎక్కడన్నా ఇలా చీర? బ్లాక్ కలర్కి green colour border, green colour పళ్ళు బ్లౌజ్. మెరూన్ చూస్తారు, రాణి పింక్ చూస్తారు, మజంతా కలర్ చూస్తారు. గ్రీన్ కలర్ అందరి దగ్గర ఉండే చీర ఉండకూడదు. మా దేవత చీర వేరే వాళ్ళు కట్టుకోకూడదు. అలాంటి చీరలు ఉంటాయి. స్పెషల్గా ఉండే శారీస్, కొత్త కొత్తగా ఉండే models, latest designer saris. Silver జరీల్లో ఇప్పుడు బాగా ట్రెండ్ అండి. అందరూ సిల్వర్ జరీ, ప్రతి చీరలో సిల్వర్ జరీ. కంచిపట్టు చీరలో కూడా వెండి జరీలు, వనమాలి బ్రాండ్తో వస్తుంది మన చీర. ప్యూర్ కంచి, కాంచీవరంది. ఆశ్చర్యం ఏంటంటే మా మంగళగిరి చీరలకే ఇమిటేషన్ పెట్టారనుకున్నాం. కాంజీవరం చీర 3000 రూపాయలు, కంచిపట్టు చీర అని పెడుతున్నారు. ఎట్లా సాధ్యం? దొరకదు, అలా దొరకదు. అది మీరు మోసపోవద్దు. వేర్వేరు ఛానల్స్లో వేర్వేరుగా ఆన్లైన్లో చాలా తక్కువ రేట్లు పెడుతున్నారు. మంగళగిరి వేవ్స్ అని చెప్పి మా ఫోన్ నెంబర్ పెట్టారు. అట్లాగే ఇంకొకటి పేరు ఏంటిది, అది నెంబర్ పెట్టింది ఏంటిది, అది ఇన్స్టా థాట్స్. అవి మావి కావు, దయచేసి ఒకసారి గమనించండి. ఆ ఇన్స్టా థాట్స్ మంగళగిరి వేవ్స్ అని పెట్టింది మా ఫోన్ నెంబర్ పెట్టి మాకు ఇచ్చేశారు. అవి మావి కావు, మీరు గమనించుకోండి. మా షాప్దైతే కనీసం మన టేబుల్ కనబడుతుంది, మన ఫోటో ఉంటుంది, మనం వైట్ క్లాత్ మీద ఫ్లవర్స్ పెట్టిన ఫోటో పెడతాం, అంతేగాని వేరువేరుగా పెట్టం. కుర్చీలో పెట్టిందో ఏదో చెయ్యం. అందుకని చెప్పి క్లారిటీగా చెప్తున్నాను, అర్థం చేసుకోండి మీరు. అది ఫేక్ది, అవి తక్కువ రేటు, మరీ దారుణం. 650 రూపాయలు మంగళగిరి వేవ్ శారీస్ ఏంటండి? హ్యాండ్లు మగ్గం చీరకే, కాటన్ చీరే రాదు మన దగ్గర 1500 రూపాయలు కాటన్ శారీ. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్. మోతీ చెక్స్, చిన్న గడి చీర, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. స్పెషల్గా ఉంటాయి శారీస్. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్లో వచ్చి ఈ చీర ధర 3150 రూపాయలు. ఇవన్నీ కూడా 100 కౌంట్ యారంతో నేసిన చీరలు, 100వ నెంబర్ నూలుతో చేసిన చీరలు, ప్యూర్ ఒరిజినల్ పట్టు, లైట్ కలర్ చార్ట్, చాలా గ్రాండ్గా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉండే decent colours, not decent, decent, మంచిగా ఉంటాయి. ఎలిగెంట్ శారీస్, బ్యూటిఫుల్గా ఉండే డిజైన్స్, కలర్స్, కాంబినేషన్స్, చాలా గ్రాండ్గా ఉండే డిజైనర్స్. పైథానీ బార్డర్, కంచి బార్డర్ స్టైల్లోనే ఇది పైతాని స్టైల్ చేశారు. చేనేత కార్మికుడు ఏమైనా చేస్తాడండి, ఏమైనా సృష్టి చేయగలుగుతారు వాళ్ళు. ఆ కళల్లోనే ఉంది. ఆ కళకి చేనేతకి మీరు సపోర్ట్ చేయండి. హ్యాండ్లూమ్ శారీ కట్టుకోండి, చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా కలర్స్, లేటెస్ట్గా ఉండే వెరైటీస్, కొత్త డిజైనర్ శారీస్ మంచిగా ఉంటాయి. అమ్మకి మంచిగా ఉండాలి, దేవతలకి చీర గ్రాండ్గా అనిపించాలి. 3550 రూపీస్, 3550 రూపాయలు ఈ చీర ధర. స్పెషల్గా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కలర్ కాంట్రాస్ట్ వస్తుంది. మీరు ఈ బ్లౌజులు కుట్టించుకోవచ్చు, రూబీ క్లాత్ లైనింగ్ వేసుకుని మగ్గం వర్క్ చేయించుకోవచ్చు, కంప్యూటర్ వర్క్ చేయించుకోవచ్చు. రూబీ క్లాత్ లైనింగ్ మట్టు కంపల్సరీ యూస్ చేసుకోవాలి. చాలా వెరైటీస్ కొత్త కొత్తగా ఉండే డిజైనర్ శారీస్ వస్తాయి. బ్యూటిఫుల్గా ఉండే మోడల్స్, పైతానీ బార్డర్లో స్పెషల్గా కలర్స్. 3550 రూపాయలండి చీర, మంచిగా ఉంటుంది. మనం హోల్సేల్ షాపుల వాళ్ళకి ఇస్తాం కాబట్టి ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నాం. ఇది బోర్డర్లో చెక్స్, ఇది 3150 రూపాయలు, 3150 బార్డర్ చెక్స్, సూపర్ ఉంటుంది. ప్యూర్ పట్టు, ఒరిజినల్ పట్టు పురుగు దారము, 100 కౌంట్ కాటన్తో చేసిన చీరలు. ఇవే చీరలు 4000లో ఉంది, అది 120 కౌంట్తో వస్తుంది. ఇది 100 కౌంట్ దారం, చాలా గ్రాండ్గా ఉంటుంది. కలర్స్ బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్ ఎప్పటికప్పుడు కొత్తగా ఉండాలి. మంచి నాచు గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ పళ్ళు బ్లౌజ్. ఛాయిగా ఉన్న వాళ్ళకి ఎవరికైనా సరే, ఏ వయసు వాళ్ళకైనా సరే అద్భుతంగా ఉంటుంది ఈ చీర. ఇదే సేమ్ బ్లౌజ్ వేసుకోండి, రూబీ క్లాత్ లైనింగ్ వేసి, ఎందుకంటే దీనికి ఇంత డిజైన్ వస్తుంది బ్లౌజ్కి, హ్యాండ్స్కి కూడా ఈ బార్డర్ వస్తుంది కాబట్టి ఇది వేసుకోండి, మంచిగా ఉంటుంది. రూబీ క్లాత్ లైనింగ్ వేసి వేసుకోండి. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా స్పెషల్గా చేయిస్తాం. కొత్త కొత్త రంగులు సృష్టి చేస్తుంటాం స్పెషల్గా. ప్రతి వారం రంగులు మారిపోతుంటాయి. డిజైనర్గా ఉండే శారీస్, లేటెస్ట్గా ఉండే మోడల్స్ ఉంటాయి. chillapalli handlooms మంగళగిరిలో స్పెషల్. మంగళగిరి అనగానే మంగళగిరి ఊర్లో పోతున్నారు, ఊర్లో షాప్ కాదు, మంది హైవే మీదే ఉంటుంది షాపు. తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద షాపు, గుంటూరు వైపు. ఇప్పుడు తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ అంటే మళ్ళీ అటుపోతున్నారు, అక్కడ కాదు. ఆత్మకూరు అంటారు కదా, వడ్లపూడి ఆత్మకూరు వెళ్ళే రోడ్లో ఇటు సర్వీస్ రోడ్లోకి రావాలి, గుంటూరు వైపు ఇటువైపు రావాలి, ఊరికి ఆపోజిట్లో. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. రిచ్ పళ్ళు వస్తుంది, సేమ్ అదే కలర్ది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. కంచి బోర్డర్లో స్పెషల్గా బుటాస్, beautiful varieties, colours, contrast colour పళ్ళు బ్లౌజ్తో 4350 రూపాయలు. Chillapalli handlooms special pure original పట్టు కాటన్ మిక్స్ యార్న్లో కాంట్రాస్ట్ కలర్ పళ్ళు బ్లౌజ్తో నక్షత్ర బుట్ట 4250 రూపీస్. ఈ చీర మంది ఇంతకు ముందు పట్టుబై పట్టులో చూశారు, అవి 9000 10,000 రూపాయలు. ఇప్పుడు ఇది పట్టు కాటన్ మిక్స్ యార్న్లో, నిలువుదారం పట్టు అడ్డం కాటన్లో నక్షత్ర బుట్ట చాలా గ్రాండ్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ మంచిగా ఉంటుంది, రిచ్ లుక్ వస్తుంది. ఇది బార్డర్లోనే బుట్ట ఇస్తారు. 4250 రూపాయలు ధర. ఇట్లా ఈ జరీ బార్డర్లో మళ్ళీ బుటాస్ వస్తాయి, దానికే నక్షత్ర బుట్ట స్పెషల్గా ఉంటుంది. 4250 రూపీస్లో ఇంకా బ్యూటిఫుల్ కాంబినేషన్ చూడండి. గ్రే కలర్కి పింక్ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది, రిచ్ లుక్ వస్తారు. పళ్ళు బ్లౌజ్ కలర్ రిచ్ పళ్ళు ఇచ్చారు, పళ్ళు బ్లౌజ్ కలర్ పింక్ షేడ్ వస్తుంది. బ్యూటిఫుల్గా ఉంటాయి శారీస్, కలర్ కాంబినేషన్స్ మంచిగా ఉంటాయి. లేటెస్ట్గా ఉండే వెరైటీస్, కొత్త కొత్త కలర్స్, ఎప్పటికప్పుడు బ్యూటిఫుల్గా ఉండాలి చీరలు. అమ్మ కట్టుకుంటే చీర గ్రాండ్గా అనిపించాలి, అలాంటి వెరైటీస్ ఉంటాయి. 4250 రూపీస్లో కంచి బార్డర్లో ఎంత అద్భుతంగా ఉందో చూడండి చీర. చిన్న బుటా వచ్చింది, తిలకం బుటా, మళ్ళీ అందులో పీకాక్ కూడా వచ్చింది. బిగ్ బుటా వచ్చింది, చిన్న బుటా వచ్చింది, పెద్ద బుటా వచ్చింది, రెండు వచ్చింది. ఇవి 4350 కంచి బార్డర్స్ ఇవి. అవి 4250, 4350, 100 రూపాయలు ఏముంది. అమ్మ పేరు చెప్తే pragati matsa యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చాము అని చెప్తే మీకు 1500 రూపాయలు శారీ గిఫ్ట్గా వస్తుందిగా. పర్వాలేదు తీసుకోండి, మంచిగా ఉంటాయి, చాలా గ్రాండ్గా ఉండే వెరైటీస్ వస్తాయి. 4250 రూపీస్లో తిలకం బుట్ట విత్ చెక్స్, నక్షత్ర బుటాలో కలర్స్, రాయల్ శారీస్ ఎంత హుందాగా ఉంటాయంటే హ్యాండ్లూమ్ శారీ ఈ చీర కట్టుకుంటే ఇంకా పట్టు చీరలు కాస్ట్లీ కట్టుకోవసరం లేదు, చాలా స్పెషల్గా ఉంటాయి, బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి, లేటెస్ట్ వెరైటీస్. ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకు కూడాను మీరు 10,000 రూపాయలు ఏముంది, రెండు చీరలు ఇది తీసుకుని ఒక కాటన్ చీర తీసుకుంటే 10,000 రూపాయలు అవుతుంది. మీకు మళ్ళీ 1500 రూపాయల శారీ గిఫ్ట్ వస్తుంది ఆన్లైన్లో తెప్పించుకున్న అమ్మలకు కూడా. ఆన్లైన్ అంటేనే అసలు దేవతలండి నిజంగా. షాప్కి వచ్చి ఎట్లాగో చూస్తున్నారు కదా, వాళ్ళకి పర్వాలే. షాపుకు రాకుండా మా దగ్గరకు రాకుండానే ఆన్లైన్లో చూసి తీసుకుంటున్నారు, అంత స్పెషల్గా ఇస్తున్నారు. ఆన్లైన్లో తీసుకున్న అమ్మలందరికీ కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలుపుకుంటున్నాం. స్పెషల్గా ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్, ఎప్పటికప్పుడు లేటెస్ట్గా ఉండే శారీస్, డిజైనర్గా ఉండే శారీస్ ఉంటాయి. ఆన్లైన్లో తీసుకోండి, పర్వాలేదు, మంచిగా ఉంటాయి. chillapalli handlooms చూసుకోండి, షాపుది స్క్రీన్ షాట్ పెట్టండి, మీరు వీడియోస్ చేయండి, చూపిస్తారు, అప్పుడు నమ్మకం తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఫేక్ మా పేరుతోనే చేస్తున్నారు, దయచేసి అది గమనించుకోండి. నెక్స్ట్ డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తాను లేటెస్ట్గా చిట్టి తల్లుల కోసం. చూడండి డ్రెస్ మెటీరియల్స్ చిట్టి తల్లుల కోసం. బంగారు తల్లికి డ్రెస్ వేసుకుంటే సూపర్ ఉండాలిగా.
1650 రూపాయలండి. ప్యూర్ పట్టమ్మ, ఒరిజినల్ పట్టు, నిలువుదారం అడ్డం కాటన్ ప్యూర్ ఉంటుంది. మీరేదో ఇమిటేషన్ తీసుకొచ్చి 500 రూపాయలకి 600 రూపాయలకి అనుకుంటున్నారు, అది అలా చేయమాకండి. ఇది 1650 రూపాయలు డ్రెస్సు. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి, లేటెస్ట్గా ఉండే డిజైనర్గా బ్యూటిఫుల్గా ఉంటుంది. గోల్డ్ జరీ వచ్చి చాలా గ్రాండ్గా కలర్ కాంబినేషన్ మంచిగా ఉంటాయి. chillapalli handlooms మంగళగిరిలో చాలా కలర్ కాంబినేషన్ బ్యూటిఫుల్గా ఉండేటట్లుగా సిల్వర్ జరీలో ఉంటుంది, గోల్డ్ జరీలో ఉంటుంది, కొత్త కొత్తగా ఉండే కలర్స్. అమ్మకి ఇలాంటి డ్రెస్సులు ఉంటాయి, కానీ కలర్ కాంబినేషన్ మంచిగా చేస్తారు, వేరేగా చూస్తారు. హ్యాండ్లూమ్కి సపోర్ట్ చేయండి. మీరు ఇది డ్రెస్ వేసుకొని I am support handlooms, Mangalagiri handlooms dress అని పెట్టుకోండి, మంచిగా ఉంటుంది. 1650 రూపాయలు. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత రాయల్గా ఉంటుందో. ఈ టాప్ వేసుకోండి, చున్నీ మీరు ఇదే వేసుకోవాలని ఏముంది, మీ ఇష్టం, ఏ చున్నీ అయినా వేసుకోండి, స్పెషల్గా ఉంటుంది. ఈ చున్నీ వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. ఆశ్చర్యం ఏంటో తెలుసా, మా మంగళగిరి చున్నీని వాళ్ళు వేరే జీన్స్ షర్ట్ వేసుకుని దాని మీద చున్నీ వేసుకుంది పాప, చాలా గ్రాండ్గా అనిపించింది. మాకే ఫోటో పెట్టారు. స్పెషల్గా ఉంటుంది. 1650 రూపాయల్లో చాలా గ్రాండ్ కలెక్షన్స్, బ్యూటిఫుల్గా ఉండే కాంబినేషన్స్ చేస్తారు, లేటెస్ట్గా ఉంటుంది. పట్టు cotton mix yarn pure original handlooms, Mangalagiri హ్యాండ్లూమ్స్లో Mangalagiri waves అని పెట్టి 600 రూపాయల్లో అవంతికా బార్డర్ చీర మంది పెట్టారండి. మనం 2650 రూపాయలు అయితే 650 రూపీస్ మంగళగిరి వేవ్స్ అని పెట్టారు. మా ఫోన్ నెంబరే పెట్టారు. అది ఎందుకు చేస్తున్నారు అట్లాగా తెలియట్లేదు. మోసపోవద్దు. ఇమిటేషన్ శారీసు వేరువేరుగా పెట్టి ఆన్లైన్లో చేస్తున్నారు, అట్లాగా ఇదవుతుంది, ఇబ్బంది అవుతుంది. ప్యూర్ ఒరిజినల్ బన్నీ సిల్క్ శారీసు మనం ప్రాసెస్ చేసినవి ఊర్లో అమ్ముతున్నారు 2500కి 3000 రూపాయలకే. కానీ మనం ప్యూర్ ఒరిజినల్ పట్టు కాటన్ మిక్స్ యారన్ శారీని మనం సొంతంగా కలకత్తా పంపించి ప్రాసెస్ చేయించింది ఆ చీర 5000 6000 రూపాయలు మనం అమ్ముతున్నాం. ఊర్లో అలాగే ఉంటుంది చీర, ఏం తేడా అనిపించట్లేదు. కానీ అది పాలిస్టర్ యారన్తో చేస్తారు, దయచేసి గమనించుకోండి. మాకు అన్ని చీరలు ఎలా అయిపోతున్నాయి మరి, క్వాలిటీ చూస్తే తెలుస్తుంది. మీరు చూడండి, ఆ ఫీలింగ్ కనిపెట్టుకోండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. వీటి ధర పెద్ద బార్డర్స్ వచ్చినాయి, ఇవి 2150 రూపాయలు. కంచి బార్డర్స్లో 2150 రూపీస్. chillapalli handlooms మంగళగిరిలో లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్. మన షాప్ హైవే మీదే ఉంటుంది, ఊర్లోకి పోనవసరం లేదు. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి. బంగారు తల్లికి మంచిగా డ్రెస్సు అంటే పెద్దోళ్ళు వేసుకోవద్దా? ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా అకేషన్ అప్పుడు వేసుకోండి, చాలా స్పెషల్గా అనిపిస్తారు. మీ కొలీగ్స్ మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తారు, చాలా బాగుంది మేడం అని. అంత బాగుంటుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది. టీచర్స్ సూపర్. మీరు ఒకసారి గమనించండి, ఎప్పుడు చూడలేదేమో, ఇప్పుడు చెప్తున్నాను చూడండి. టీచర్ గారు కట్టుకున్నంత కట్టు, టీచర్ గారు వేసుకున్న డ్రస్సు అంత మంచిగా వేరే వాళ్ళు కడతారు. అందరూ అమ్మలు అందరూ మంచిగా కడతారు, కానీ ఆమె చీర నలగకుండా చక్కగా హుందాగా ఉంటారు. టీచర్లు సృష్టికి ప్రతి సృష్టి చేస్తారు. అమ్మ చేస్తుంది, అమ్మ సృష్టి చేస్తుంది, కానీ వాళ్ళు సృష్టికి ప్రతి సృష్టి చేస్తారు. టీచర్లు కాలేజీలో కానీ స్కూల్లో కానీ ఎంత మంచిగా చెప్తారు. వాళ్ళు మంచిగా ఇలా హ్యాండ్లూమ్స్ ధరిస్తారు. అందుకోసం చెప్తున్నా టీచర్ల గురించి, గొప్పగా కాదు, వాళ్ళు అంత మంచిగా చెప్తారు. సృష్టికి ప్రతి సృష్టి అంటే డాక్టర్స్ని తయారు చేస్తారు, ఇంజనీర్స్ని తయారు చేస్తారు. వాళ్ళు చెప్పే చదువుల వల్లే కదా అంత విజ్ఞానం వస్తుంది. వాళ్ళు మంచిగా ఉంటారు, కట్టుబట్టు మంచిగా ఉంటుంది. టీచర్స్ గౌరవించాలి. వాళ్ళు హ్యాండ్లూమ్సే ధరిస్తారు. మీరు గమనించండి, స్పెషల్గా ఉండే శారీస్, కాటన్ శారీస్ కానీ చాలామంది సినిమాల్లో కానీ నవల్స్లో కానీ సీరియల్స్లో కానీ చూడండి, టీచర్ కట్టుదనం గురించి చెప్తారు. ఇంగ్లీష్ టీచర్ గారి చీర, సైన్స్ టీచర్ చీర అని అంటారు. మీరు కావాలంటే ఎప్పుడైనా చూసుకోండి, ఇవాళ నేను కొత్తగా చెప్పడం కాదు. చెక్స్ గడి చీర వస్తుంది, గడి డ్రెస్ వస్తుంది. ఈ డ్రెస్ ధర 2150. ఇది చిన్న బార్డరే వచ్చింది. ఇవి టాప్ అండ్ చున్నీ 2.5 మీటర్ టాప్ వస్తుంది. 2 మీటర్స్ చున్నీ వచ్చి కాంట్రాస్ట్ ఇట్లాగా కలర్ది ఇట్లా వస్తుంది. ఇది చున్నీ, ఈ డార్క్ కలర్ది టాప్ 2.5 మీటర్ వస్తుంది. పెద్ద size, XXL size readymade dress తీసుకునే వాళ్ళకి సరిపడే అంత గ్రాండ్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ మంచిగా వస్తాయి. chillapalli handlooms మంగళగిరిలో స్పెషల్గా అమ్మల కోసం, బంగారు తల్లుల కోసం చేయించిన వెరైటీస్ బ్యూటిఫుల్గా ప్రింటెడ్లో టాపు చున్నీ, టాపు చున్నీ. వీటి ధర వచ్చేసి ప్రైస్ 2350, 200-300 రూపాయలు. ఏముంది, నచ్చినవి తీసుకోండి, మంచిగా ఉంటాయి. 2350 రూపాయల్లో ఇది టాప్ ప్రింట్ వచ్చింది, చున్నీ ప్లెయిన్ వచ్చింది. ఇది టాప్ ప్లెయిన్ వస్తుంది, సేమ్ కాంబినేషన్ చున్నీ ప్రింట్ వస్తుంది. ఇది టాప్ ప్రింట్ వస్తుంది, చున్నీ ప్లెయిన్ వస్తుంది. ఇలా కలర్ కాంబినేషన్ వస్తుంది. సేమే చేస్తారు, ఏది పడితే అది చేసేసి ఏదో ఇచ్చారు అన్నట్లుగా చేయరు. చాలా బాగుంటుంది. ప్యూర్ ఒరిజినల్ mangalagiri pattu కాటన్ మిక్స్ యార్న్లో లేటెస్ట్గా ఉండే డ్రెస్ మెటీరియల్స్ స్పెషల్గా ఉంటుంది. అమ్మ వీడియో చూసి వచ్చామని చెప్తే, pragati matsa వీడియో చూసి వచ్చామని చెప్పండి, చూపించని అవసరం లేదులేండి, చెప్పండి చాలు. 10,000 రూపాయలు కొంటే 1,500 రూపాయలు కాటన్ శారీ గిఫ్ట్గా ఇస్తాం జరుగుతుంది. అట్లాగే డ్రెస్సు 1,500 రూపాయలు, 1,600 రూపాయలు ఉంది కదా డ్రెస్సు, ఆ డ్రెస్ కానీ శారీ కానీ మీరు ఏదైనా తీసుకోవచ్చు. షాప్కి వచ్చే కాదు, ఆన్లైన్లో వాళ్ళు కూడాను. అమ్మలకు బుక్ చేసుకోండి చీరలు, 2-3 చీరలు తీసుకోండి 10,000 రూపాయలకి. 1,500 రూపాయల్లో శారీ పంపించడం జరుగుతుంది ఆన్లైన్లో కూడాను. లేటెస్ట్గా ఉండే బార్డర్స్, మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్. ఇవి 2,150 రూపాయలు. ఏం లేదు, తక్కువే. 1,650 రూపాయల నుంచి 2,350 రూపాయల వరకు ఉన్నాయి. ఆ ప్రింటెడ్ ఉన్నాయి 2,350, 1,800, 1,900, 2,150 రూపాయల్లో డ్రెస్సెస్ బ్యూటిఫుల్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ ఎవరికైనా సరిపోతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్, చాలా రాయల్ లుక్ వస్తుంది, హుందాగా ఉంటారు. కొత్త కొత్తగా కలర్స్ సృష్టి చేస్తాం. బార్డర్స్, కలర్స్, ఇంత కాంబినేషన్ చూడండి ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో చూడండి. ఇది వైలెట్ షేడు, దీనికి కాపర్ కలర్ది చున్నీ, ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది ఇది చూడండి. అసలు వేరేదేదో ఎందుకు ఇంత గ్రాండ్గా అనిపిస్తుంది. కలర్ ఎవరికైనా సరే బాగుంటుంది, ఎందుకంటే చున్నీ పైన వచ్చింది కదా, ఈ చున్నీ వస్తుంది కదా, ఛాయ్ తక్కువ అయినా సరే ఈ టాప్ వేసుకోవచ్చు. అమ్మో ఇది చూడగానే రంగు ఉన్నోళ్ళే వేసుకోవాలా అనుకుంటారేమో. ఇప్పుడు ఆ రంగు ఈ రంగు లేదండి, అందరూ అన్ని రంగులు వాడేస్తున్నారు. మీరు అలాగే మంచిగా వాడుకోండి, హాయిగా అనిపించాలి. ఆయన చెప్పాడో, షాప్ ఆయన చెప్పాడో, అక్క చెప్పిందో అని కాదు, మీకు నచ్చింది తీసుకోండి. చాలా గ్రాండ్గా ఉంటారు, హుందాగా అనిపిస్తారు. మీకు నచ్చింది అయితేనే ఆ ఫేస్లో బ్రైట్నెస్ వస్తుంది, అప్పుడు దానికి అందం వస్తుంది, ఆ చీరకి ఆ డ్రెస్కి అందం వస్తుంది. మీకు నచ్చింది తీసుకోండి, అంత బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి. 2150 రూపీస్లో అవి బోర్డర్స్ ప్లెయిన్వి, చెక్స్లో కూడా colour combinations light and dark combination ఇలా వస్తుంది. ఇది స్టైలిష్గా చేయించారు. ఈ లైట్ కలర్ది టాప్ వేసి డార్క్ కలర్ చున్నీ, అట్లాగా colour combinations light and dark combinations ఈ స్టైల్ వస్తుంది. లైట్ అండ్ డార్క్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి. ప్రతిదీ కూడా అద్భుతంగా ఉండేటట్లుగా డ్రెస్సులు లేటెస్ట్ వెరైటీస్, మోడల్స్, డిజైనర్గా ఉండే అన్నీ ఉంటాయి. బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్, కొత్త కొత్త models, colours, combinations, pure original మంగళగిరిలో పట్టు బై పట్టు ప్యూర్ది బంగారు తల్లి కోసరం మనమే సృష్టి చేశాం, వేరే చోట ఎక్కడా దొరకదు. 7500 రూపీస్. ఏ చీరలోనైనా డ్రెస్సులో ఉండకూడదు అమ్మకి, దానికోసం 7500 రూపీస్లో టాపు చున్నీ. మీరు వీటికి లెగ్గింగ్స్ కానీ ప్లాజాస్ కానీ ఏదైనా వేసుకోవచ్చు, చాలా గ్రాండ్గా ఉంటుంది. 7500 రూపీస్లో తెప్పించుకోండి వెంటనే. ఆన్లైన్లో చూస్తున్నారు, వీడియో చూస్తున్నారు కానీ ఇంకా స్క్రీన్ షాట్ పెట్టలే, పెట్టండి, మంచిగా ఉంటాయి. 7500 రూపీస్లో టాపు చున్నీ, కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి.
ఎంత బ్యూటిఫుల్ కలర్ చూడండి. ఇది మన సొంతం, వేరే చోట ఎక్కడ దొరకదు ఇలాగా. ఈ బార్డరు బుటాసు 7,500 రూపాయలు. టాపు చున్నీ చాలా స్పెషల్గా ఉంటుంది. దాంట్లోనే ప్లెయిన్ కూడా వస్తుంది. ఇదైతే తక్కువ ధర 6,500 రూపీస్. టాప్ 2.5 మీటర్ టాప్ వస్తుంది. చున్నీ కూడా మంచి గ్రాండ్గా ఉంటుంది, ఇలాగ వస్తుంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ప్యూర్ ఒరిజినల్ పట్టు బై పట్టు డ్రెస్సు, చున్నీ సేమ్ దాని కాంబినేషనే టాప్. 6,500 రూపీస్లో chillapalli handlooms మంగళగిరిలో లేటెస్ట్గా ఉంటుంది. ఏదేదో ఫోటోలు చూసి మంగళగిరి వేవ్స్లోనో మంగళగిరి హ్యాండ్లూమ్ అయినా పెట్టారండి, మంగళగిరిదే పెట్టారు, ఆ మంగళగిరిదేనే చెప్పారు అని చెప్పి అట్లాగా తక్కువ రేట్లోనూ వేరు చీరలు ఏయో చూసేసి ఆ ఫోటోలు ఇమిటేషన్ పెట్టొద్దు. చాలా జాగ్రత్తగా గమనించుకోండి. షాపుకి వస్తే పర్వాలా, మంచిగా ఉంటాయి. ఆన్లైన్లో తెప్పించుకునే వాళ్ళు చూసి తెప్పించుకోండి, చాలా గ్రాండ్గా ఉంటాయి. మన షాపు ఫోటోకి మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, నెంబర్కి కాల్ చేసి మాట్లాడిన తర్వాత మీరు వీడియో పెట్టించుకోండి. మీకు నచ్చింది అది ఫోటో పెట్టమనండి, వీడియో పెట్టమనండి ఆ చీర, అప్పుడు తెలుస్తుంది. అది మన దగ్గర ఉంటే కంపల్సరీ మనకు ఫోటో పెడతారు. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఎప్పటికప్పుడు లేటెస్ట్ వెరైటీస్ ఇవ్వాలి, కొత్తగా అనిపించాలనే ఉద్దేశంతో మనం సృష్టి. 7,500 రూపీస్లో ఇది ఇంత గ్రాండ్గా అనిపిస్తుంది చూడండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కొత్త కొత్త కలర్స్, లేటెస్ట్గా ఉండే డిజైనర్ క్లాసికల్స్, ప్రతిదీ అద్భుతంగా ఉంటుంది. chillapalli handlooms మంగళగిరిలో ప్యూర్ పట్టు బై పట్టుది, పోచంపల్లిది, top and chunni combination, contrast కాంబినేషన్లో ఇలా వస్తుంది. టాప్ అండ్ చున్నీ బ్లూ కలర్ది చున్నీ, పైన ఉన్నది టాప్ లైలాక్ కలర్. లైలాక్ అంటే ఏంటి అర్థం? లైలాక్ లై, లై అంటే అబద్ధం, లాక్ తాళం వేస్తారు, అబద్ధం చెప్పరు, ఇంకా రంగు పెట్టారు. లైలాక్ నిజమే చెప్తారు, మంచిగా ఉంటుంది, చాలా గ్రాండ్గా ఉండేది. ప్యూర్ ఒరిజినల్ పట్టు, పట్టు పురుగు దారంతో చేసింది, ప్యూర్ పట్టు బై పట్టుది. 6,500 రూపీస్లో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్లో లేటెస్ట్గా ఉంటుంది. ఇది చున్నీ కలర్ మెరూన్ కలరు, అరిటాకు పచ్చ రంగు టాప్, 2.5 మీటర్ వస్తుంది. చాలా గ్రాండ్గా స్పెషల్గా ఉండే కలర్స్, లేటెస్ట్ వెరైటీస్ ఎప్పుడప్పుడు కొత్తగా ఇవ్వాలి.
గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉండాలనే ఉద్దేశంతో చేసినవి. షాప్కు వచ్చి ఎవరు డిస్కౌంట్స్ అడగొద్దు, ఇక్కడ డిస్కౌంట్స్ ఇయ్యరు, హోల్సేల్. దయచేసి వచ్చాము అమ్మ వీడియో చూసి వచ్చామా, యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చామా డిస్కౌంట్స్ అడగొద్దు. అట్లాగే పాపయ్య గారు వీడియో చూసిందండి, ఆమె పంపించింది, వీడియో కాల్ చేయాలి, ఆమెకే కావాలి డ్రెస్ అని చెప్పి అడగొద్దు. వీడియో కాల్స్కి ఇక్కడ ఆస్కారం లేదు. మీకు నచ్చింది తీసుకోండి, మంచిగా ఉంటుంది. ఆ ఫీల్ పోతుందండి. మీరు వీడియో కాల్ చేయొద్దు అంటది వేరే, అలాగే ఇబ్బంది అవుతుంది మీకు. కలర్ కాంబినేషన్ సరిగ్గా కనపడవు, వేరువేరుగా ఉంటుంది. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, లేటెస్ట్గా ఉండే వెరైటీస్ ఉంటాయి. పట్టు కాటన్ మిక్స్ శారీస్లో డ్రెస్సులు, అలాగే పట్టు బై పట్టు శారీస్లు, పట్టు బై పట్టు డ్రెస్ మెటీరియల్స్. Chillapalli handlooms, Mangalagiri.